ప్రకాశం జిల్లాలోని మంచినీటి సమస్యపై పూర్తి స్థాయి దృష్టి పెడతామన్నారు తమీమ్ అన్సారియా. నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన అనంతరం మీడియాతో మాట్లాడిన అన్సారియా ప్రజా సమస్యల పరిష్కారంపై దృష్టి పెడతానని చెప్పారు. వెలుగొండ ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ పథకాలను లబ్ధిదారులకు అందేలా పనిచేస్తానని కలెక్టర్ అన్సారియా స్పష్టం చేశారు.
వెయిట్ వెయిట్ అక్కడ ఆగండి, వదలండి సార్. సార్ ఇటు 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 సార్ సార్ అటువైపు సార్, అటువైపు అటు.
ప్రకాశం డిస్ట్రిక్ట్ కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మొదటిగా జిల్లాలో పబ్లిక్ గ్రివెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాము. వచ్చే ప్రతి ఒక్క కంప్లైంట్స్, ప్రాబ్లమ్స్, then grievance ఏదైనా దాటిని సీరియస్గా తీసుకుని టైమ్లీ then quality disposal మీద ఫోకస్ పెడతాము. రెండోది, జిల్లాలో జరుగుతున్న జిల్లా అభివృద్ధి పనులు, స్పెసిఫిక్గా Veligonda project periodic review mechanism, monitoring mechanism ద్వారా వేగవంతం చేసి పూర్తి చేయడానికి ప్ర ప్రత్యేక దృష్టి పెడతామని చెప్తున్నాను. అదేవిధంగా జిల్లా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఏదైనా, స్పెసిఫిక్గా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఉంది అని విన్నాను. ఇది తప్ప ఇంకా ఏమేం ఇష్యూస్ ఉన్నాయి దాన్ని తెలుసుకోవడానికి ఎక్కువగా field visit, field in inspection ద్వారా పూర్తి అవగాహన తీసుకుని దానికి కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే విధంగా జిల్లా స్థాయిలో ఏ ఏ ప్రాబ్లమ్స్ మనము సాల్వ్ చేయగలుగుతామో దాన్ని జిల్లా స్థాయిలో, మిగతాని మిగతా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి మనం అన్ని చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా జిల్లాలో sanitation, health, education, skill development, women empowerment మీద ఫోకస్ పెట్టి జిల్లాని జిల్లాలో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ని పెంచి ప్రభుత్వం ద్వారా అమలు చేస్తున్న అన్ని పథకాల్ని మన జిల్లాలో ట్రాన్స్పరెంట్గా, ఎఫిషియెంట్గా ఇంప్లిమెంట్ చేసి మన జిల్లాని మన స్టేట్లోనే మొదటి స్థాయిలో నిలబడడానికి అన్ని రకాల ప్రయత్నం చే చేయడం జరుగుతుంది. దానికి మీ అందరి జిల్లా ప్రజలందరూ, ప్రజా ప్రతినిధులు, ఎన్జిఓస్, సివిల్ సొసైటీ, మీడియా మిత్రులు, మీ అందరూ సపోర్ట్ మరియు కోఆపరేషన్ ఉంటుంది అని ఆశిస్తూ, అదేవిధంగా ప్రజలు కూడా మన ప్రకాశం డిస్టిక్ ప్రజలకు వారికి ఏదైనా సమస్యమైన జిల్లా అభివృద్ధిలో వారి యొక్క సలహాలు, సూచనలు ఏదైనా ఎప్పుడైనా నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి ఫోన్ ద్వారా, మెసేజెస్ ద్వారా, WhatsApp, email, then social media ద్వారా డైరెక్ట్గా నాకు కాల్ చేసి తెలియచేయవచ్చు.